హాయ్, నమస్తే. మీ GS TV 9 Sheikh Mohammed Ghouse మాట్లాడుతున్నాను మీతో. ఏమండి, బాగున్నారా? ఈ వీడియో వినే ముందు ప్రతి ఒక్కరూ నా యొక్క వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ప్రతి వీడియోను సబ్స్క్రైబ్ చేస్తే నేను మరిన్ని వీడియోలు చేసే అవకాశం ఉంటుంది, మీకు మరిన్ని విషయాలు తెలిపే అవకాశం ఉంటుంది. Please subscribe my GS TV 786 channel. అదండి, ఈరోజు మనం మరొక విషయం గురించి మాట్లాడుకుందాం. అదే కలకత్తాలో ఒక డాక్టర్పై జరిగిన హింసాకాండ గురించి మాట్లాడుకుందాం. ఏం మాట్లాడుతామండి, ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం ముందు కరెక్ట్గా 8వ తారీఖు జరిగింది. ఇది 9, 10, 11, 12, 13, 14, 15 కరెక్ట్గా 7 రోజులు స్వతంత్రం దినోత్సవం ఉండంగా జరిగింది ఘోరమైన సంఘటన. ఈ ఘోరమైన సంఘటన ఇప్పటికే చాలామంది ఇంటర్వ్యూల్లో, ఫోనుల్లో కానీ, ఫోన్ ఇంటర్వ్యూల్లో కానీ, న్యూస్లో కానీ, పేపర్ వార్తల్లో కానీ మీరు అందరూ వినే ఉంటారు. ఇలాంటి సంఘటనలు తరచూ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటే అప్పుడప్పుడు ఇలా న్యూస్ ఛానల్స్లో, టీవీ ఛానల్స్లో, ఫోన్స్లో, ఇక వార్తా పేపర్లో అలా వస్తూ ఉంటాయి. వాటన్నిటిని చూసి టీవీలు ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు. వాళ్ళు రేటింగ్ పెంచుకుంటూ ఉంటారు. ఇక వీడియోలో అయితే ఇక ప్రతి ఒక్కడు ఇంటర్వ్యూలు ఇవ్వటం, ఆ కాలేజీ వెనక అనేకమైన హత్యలు జరిగినాయి, అవి జరిగినాయి, ఇవి జరిగినాయి అని ఊదర కొడతా ఉంటారు. ఇవన్నీ కామన్గా జరుగుతున్నాయి. ఇవన్నీ ఎవరు పట్టించుకోరండి, ఎవరు పట్టించుకుంటారు? ఏదో ఈ డాక్టర్లు వాళ్ళు వీళ్ళు అందరూ కొన్నాళ్ళు ఆర్తనాదాలు చేస్తారు, హార్తలు చేస్తారు, సమ్మెలు చేస్తారు, ధర్నాలు చేస్తారు కొన్నాళ్ళు. ఆ తర్వాత అంత మామూలే. వాడేమన్నా మర్డర్ చేసినోడు హ్యాపీగా నేనే మర్డర్ చేశాను, ఏం చేస్తారు చేసుకోండి అంటున్నాడు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఏమన్నా ఆమె ఒక సీఎంగా, ఒక హోమ్ మినిస్టర్గా, ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ఆమె కూడా జనాలు ర్యాలీ చేస్తుంటే ఆ ర్యాలీలో పాటు ఆమె కూడా పాల్గొంది. ఏంటో విడ్డూరం ఇది. ఒక సీఎం అయి ఉండి చట్టం ఆమె చేతుల్లో ఉండి కూడా వాడికి, నేరం చేసిన వాడికి శిక్ష వేయకుండా ఉండటం, ఇదేందో ఇదంతా చూస్తే చాలా పెద్ద వాడి వెనక ఎంతోమంది ఉన్నట్లు అనిపిస్తుంది. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఒక వాడొక్కడే కాదండి, వాడి వెనక చాలామంది ఉన్నారు ఆ అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేసిన సంఘటనలో.
ఇలాంటివి తరచూ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ అలా జరిగిన సమయంలోనే ఇలా అన్నీ బయటకు వస్తూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి జరగకుండా మనం జాగ్రత్త పడాలి. మన పిల్లల్ని మనం జాగ్రత్త ఉంచుకోవాలి. ప్రతిదీ బయట ఏదైనా ఘోరం నేరం జరిగితే అది కేవలం వాళ్ళ తప్పే కాదండి, మన తప్పు కూడా ఉంటుంది. మన తల్లిదండ్రుల తప్పు చాలా ఉంటుంది. మనం కాలేజీ ఎలాంటిది, ఆ కాలేజీలోని విద్యార్థులు ఎలాంటి వాళ్ళు మొత్తం తెలుసుకొని ఆ కాలేజీలో మనం జాయిన్ అవ్వాలి. ఆ కాలేజీకి చాలా పుట్టుపూర్వతాలు ఉన్నాయంట, బ్యాడ్ చాలా ఉందంట ఆ కాలేజీ మీద. దాని గురించి అందరూ చెప్పే ఉంటారు మామూలుగా. దాని గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ కాలేజీ గురించి చాలామంది చెప్పారు. ఇక మనం ఆ అమ్మాయి గురించి మాట్లాడుకుందాం. చాలా ఘోరాతి ఘోరంగా, ఎంత ఘోరం అంటే దానికి మాటల్లో చెప్పలేము అన్నమాట. ఆ కళ్ళల్లో పొడిచారంట, ఆ యొక్క ఇంకా ఏం చెప్తాం, ఆ మాటల్లో కూడా చెప్పలేని తీవ్ర పదజాలాలతో మనం చెప్పలేం ఆ ఘోరమైన సంఘటనలు. అంత ఘోరమైన సంఘటన జరిగింది. అయినా సరే మనకు మనం ఎవరికి వాళ్ళు మనకెందుకులే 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 అని అనుకోవడం తప్ప మనం చేసేదేముంది. ఏదో డాక్టర్లు ఒకరు సమ్మెలో పాల్గొంటే మనం కూడా సమ్మెలో పాల్గొంటాం. కొన్నాళ్ళు అన్నీ ఎన్ని జరిగినాయి అండి, ఇలాంటివి ఎన్నెన్నో జరిగినాయి. నిర్భయ జరిగింది, అవి జరిగింది, ఇవి జరిగింది. దీని అంతా కారణం మెయిన్ మన చట్టాలండి, న్యాయాలు, చట్టాలు. చట్టం న్యాయం అనేది అసలు డబ్బున్నోళ్ళు చేతుల్లో ఉందన్నమాట. వాళ్ళు ఎలా ఆడిస్తే అలా ఆడుతూ ఉంటారు ఈ చట్టం న్యాయం అనేవి. అందుకే డబ్బున్నోళ్ళు ఏం చేసినా ధీమాగా ఉంటారు. ఏముంది చేస్తే, మర్డర్ చేసినోడు కూడా జైలుకి వెళ్ళి వచ్చి 1 సంవత్సరం 2 సంవత్సరాలు వస్తాడు. ఆ యొక్క కేసు అలా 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 నడుస్తూ నడుస్తూ కొన్ని సంవత్సరాలు, 10 సంవత్సరాలు అవ్వచ్చు, 20 సంవత్సరాలు అవ్వచ్చు. తర్వాత సరైన సాక్ష్యాధారాలు లేవని చెప్పి వాడిని వదిలేస్తారు. వాడు హాయిగా వచ్చి బయటికి హ్యాపీగా తిరుగుతూ ఉంటాడు. ఇది జరిగేది. అందుకే న్యాయం అన్నా, చట్టం అన్నా, పోలీసులన్నా, కోర్టు లాయర్లన్నా మన జనాలకి భయం లేదు. కేవలం వాళ్ళ డబ్బున్నోళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఘోరాలు నేరాలు చేస్తున్నారు. డబ్బు లేని వాళ్ళు కూడా చేస్తున్నారు. ఏముంది, ఏదో సంవత్సరం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వచ్చేస్తామని. అది అలా తయారైంది మన చట్టం న్యాయం. ముందు మన చట్టం న్యాయంని సవరించుకోవాలండి. కేసు ఏదన్నా జరిగితే ఇలాంటి సంవత్సరాలు సంవత్సరాలు కాకుండా కనీసం ఒక 6 నెలల్లో సంవత్సరంలో శిక్షలు పడే విధంగా చేయాలి మన చట్టాన్ని. మన చట్టాన్ని సవరించాలి. అది ముందు మనం ముఖ్యంగా చేసుకోవాల్సింది. ఎప్పుడో అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు. ఎప్పుడో రిజర్వేషన్లు ఎన్నో ఏళ్ళ నుంచి వస్తానే ఉన్నాయి. ఎన్నేళ్ళండి రిజర్వేషన్లు? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాయి? ఏదో అంబేద్కర్ గారు ఒక ఆ సమయంలో బలహీనులని ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉంచండి అన్నాడు. ఆ 20 సంవత్సరాలు పోయింది. ప్రతి గవర్నమెంటు మారుతానే ఉంది కానీ ఆ రిజర్వేషన్ మాత్రం ఎత్తేయట్లేదు. డబ్బున్నోడు డబ్బున్నోడుగా ఎదిగిపోతున్నాడు, డబ్బు లేనోడు డబ్బు లేనోడుగానే మిగిలిపోతున్నాడు. ఇదే ఇంతే మన భారతదేశం. ఇంతకంటే మనం ఏం చేయలేం.